Hi everybody, welcome to Honey Stories. నేను మీ లక్ష్మి. యరొగేంట్ హస్బెండ్ twenty eighth episode friends. Prasad గద్దింపు గగన్ ఏమాత్రం తొణకుండా నా బిజినెస్ నేను చేసుకుంటా, నేను పక్కా బిజినెస్ మ్యాన్ కొడుకుని, పైగా బిజినెస్ మ్యాన్ కూడా అంటూ నవ్వి, ముందు మీ డాటర్ ఎందుకు వర్రీ అవుతుందో క్లారిటీ తెలుసుకుని ఆ తర్వాత ఎదుటి వాళ్ళ మీద రంకెలు వేయాలి, ఇది కూడా తెలీదా, సో సాడ్ అంకుల్ అన్నాడు గగన్. ఏయ్ నీతో నాకేంటి, మీరు చెప్పండి ఆనంద్ గారు, నా బిడ్డ నైట్ నుండి ఒకటే ఏడుపు, దాని ఏడుపుకి ఏం సమాధానం చెప్తారో అని వచ్చా అన్నాడు ప్రసాద్. ఏం చెప్పమంటే ఏం చెప్పాలో కూడా తెలియడం లేదు ప్రసాద్ గారు, మాకు బాధగానే ఉంది కానీ ఏం చేయలేని పరిస్థితి అంటూ అభి వైపు చూశారు ఆనంద్. నీ తొందరపాటుతనంతో ఒకరి ముందు తలదించుకున్నట్లు ఉంది అన్నాయి ఆయన చూపులు. అంకుల్ సారీ, డాడ్కి ఏం తెలీదు, ఆ టైం అలా రియాక్ట్ అయ్యే సిచ్యువేషన్, తప్పక తాళి కట్ట అన్నాడు అభి. తప్పక కట్ట అంటున్నావు కాబట్టి ఆ అమ్మాయిని వదిలేసి నా కూతురిని చేసుకో, ఆ అమ్మాయికి డైవర్స్ ఇచ్చే అన్నాడు ప్రసాద్. వాట్ అంటూ అందరూ తెల్లబోయారు ప్రసాద్ మాటలకు. ఎస్ అభి, స్నేహ నిన్ను తప్ప ఎవరిని లైఫ్ పార్ట్నర్గా ఎవరు వచ్చినా చచ్చిపోతా అంటుంది, నాకు నా కూతురు లైఫ్ ముఖ్యం అన్నాడు కరాఖండిగా ప్రసాద్. గగన్ పక్కపక్క నవ్వి, రే బావా నేను చెప్పాను నీకు కాలేజీలో స్నేహ బిహేవియర్ కోసం తనకి దూరంగా ఉండమని, ఎందుకో ఇప్పుడు తెలుసుకో అని అందరినీ చూసి, మీరు అంకుల్ మాయలో పడి సిరికి అన్యాయం చేస్తే రవీంద్ర అంకుల్తో మామూలుగా ఉండదు మరి అంటూ వార్నింగ్ ఇచ్చాడు. ప్రసాద్ రెక్లెస్గా వాడేమన్నా తోపా హేళన చేశాడు. అదే మరి మనం పురం కలిపేటప్పుడు ఎవరితో కలుపుతున్నామో ఆ మాత్రం ఎరుగకపో లేకపోతే ఎలా చెప్పండి అంటూ స్మైల్ ఇచ్చి, the great business man Ravindra S S solution software and automobile రంగాల్లో టాప్ టెన్లో ఉన్నారు, అతనే సిరికి మేనమామ అన్నాడు. ప్రసాద్కి ఆ పేరు వినగానే ముచ్చెమటలు పట్టి గుండె పొట్టలోకి జారి తన భయాన్ని ఏమాత్రం పైకి ప్రదర్శించకుండా బెంకంగా, వాళ్ళు ఎవరైతే నాకేంటి, నన్నేం చేస్తారు, నా బాధలో న్యాయం ఉంది. ఏ ఆనంద్ గారు మీరే చెప్పండి, మీకు ఒక కూతురుంది కదా, తనకి ఎలాంటి జరిగితే మీరు మీరు ఎలా రియాక్ట్ అవుతారు, అవరా తండ్రిగా అంటూ ఎమోషనల్ డ్రామా స్టార్ట్ చేశాడు. ఏం చెప్పాలో తెలియక ఆనంద్ చేతులు పిసికేసుకుంటూ అభికి మెంటల్ వస్తుంది ప్రసాద్ వితండవాదానికి. సురేఖ ఫస్ట్ ఫీల్ అయినా తర్వాత చిరాకు కలిగి అసహనంగా చూస్తుంది కళ్ళు నోరు వదిలేసి. సింధుకైతే మండిపోతుంది, ఏమైనా అంటే తన తండ్రికి అవమానం అని సైలెంట్గా చూస్తుంది. ఏ అభి, తనకి డైవర్స్ ఇస్తున్నావు కదా రెట్టించాడు ప్రసాద్. ఎవ్వడు ఎవనెవను నేను గగన్ గగన్ షార్ప్ లుక్తో అనేసరికి, ఏయ్ గగన్ నీకు ఈ మ్యాటర్తో సంబంధం లేదు, మర్యాదగా పక్కకు తప్పుకో అని వార్నింగ్ ఇచ్చాడు ప్రసాద్ మోహన్ చిట్లించి. అమ్మమ్మ అలా ఎలా సైలెంట్గా అవుతా, మీ కిస్సుల డాక్టర్ బ్రతుకు భోగతం అంతా బయట పెట్టాకే కామ్ అవుతా అని సాగదీశాడు గగన్. ఏ గగన్, తను నీ ఫ్రెండ్, అది గుర్తుపెట్టుకో, లేనిపోని చెప్పి స్నేహపై నిందలు వేయకు అన్నాడు లోపల టెన్షన్ పడుతూ ప్రసాద్. తను నా ఫ్రెండ్ అనుకున్నాను కాబట్టే ఎంతవరకు ఉపేక్షించి మిమ్మల్ని కూల్ చేస్తుంటే మీరు రెచ్చిపోయి ఓవరాక్షన్ చేస్తూ ఇంకో ఆడపిల్ల లైఫ్ని స్పాయిల్ చేయడానికి వెనకాడడం లేదని ఉరిమి చూస్తూ ఆనంద్ దగ్గరకు వెళ్ళి, అంకుల్ మీకు చాలా తెలియాలి అని ప్రసాద్ వైపు చూసి, తన కూతురు ప్రేమించిందనే ఈయన ఈ సంబంధాన్ని వెతుక్కుంటూ వచ్చాడు. పైగా తన కూతురు మాతో చదివింది అని చెప్పలేదు. సిరివల్లి అభిని ప్రేమించడం మొదటి నుండి స్నేహకు తెలుసు అంకుల్. కానీ పంతంతో తండ్రిని బ్లాక్మెయిల్ చేసి చస్తా అని మీ దగ్గరకు పంపింది కాదేమో అడగండి అన్నాడు గగన్ ప్రసాద్ని చూస్తూ. సో what, ఇందులో మోసం ఏముంది? తనకు నచ్చిన వాడిని చేసుకోవాలనుకుంది. అభి కూడా నాకు నచ్చడంతో సంబంధం మాట్లాడా, ఇందులో అంత దాసేదేముంది అని రెట్టించాడు ప్రసాద్. అవునా, మరి ఇంటర్ ప్రేమాయణం నడిపి ఒక అమ్మాయి చావు అంచుల వరకు తీసుకెళ్లి స్నేహ గుణాన్ని తెలిసి కూడా నేను మౌనంగా ఎందుకున్నానో తెలుసా? సిరి వద్దు, ఒక ఆడపిల్లని బ్లేమ్ చేయకూడదని నన్ను ఆపింది. అందుకే ఎంగేజ్మెంట్ రోజున నేను రాలేదు. ఈ రోజు ఎవరు ఎలా పోతే నాకేంటి, నా కూతురు లైఫ్ ఇంపార్టెంట్ అంటూ చిందులు తొక్కుతున్నారు. అది మీకు మాకు ఉన్న తేడా. తెలుసుకుని బయలుదేరండి, ఇంకా ఇప్పటికే చాలా ఎక్కువ మాట్లాడారు అన్నాడు గగన్. అదంతా విని ఆనంద్ కుటుంబం షాక్ అయింది. స్నేహ బిహేవియర్ మరీ ఎంత క్రూయల్ అని వాళ్ళు ఎంత పొరపాటు చేయబోయారో అర్థమయ్యి అప్పటి వరకు పాపం ఆడపిల్ల లైఫ్ అనుకున్న సురేఖ ఆనంద్కు కోపం పొంగుకు వచ్చింది. నువ్వు చెప్పిందంతా నిజమేనా గగన్ అని అడిగారు ఆనంద్. It's true uncle, తనది చాలా వైల్డ్ బిహేవియర్. సిరిని కూడా షాపింగ్ మాల్లో హేళన చేసిందంట. చూసావా నీ ప్రేమను ఎలా దూరం చేశానో అని నాకు నిఖిత చెప్పింది. అంతేకాదు, ఆ కళ్యాణ్తో చేతులు కలిపి అభిని రెచ్చగొట్టింది. సిరి అభిల మధ్య అగాధం సృష్టించింది స్నేహనే. ప్రసాద్ గారు ఇప్పుడేమంటారు? ఇంకా మీ అమ్మాయి మంచిదే అని చెప్తారా? సీరియస్గా అడిగాడు ఆనంద్. చాలేవయ్యా, ఎవడో కుర్రకుంక చెప్పిన సోదికి నన్ను నిలదీసేంత వాడివా? రేపటి నుండి చూస్తా ఈ ప్రసాద్ అంటే ఏమిటో అంటూ విశ్వాసం నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. గగన్ని గట్టిగా హత్తుకుని thanks రా అంటూ ఎమోషనల్ అయ్యి రెండు పీకాడు అభి. రే మచ్చా, మీ ఊరిలో thanks చెప్పి రెండు పీకుతారేంట్రా నాయనా అన్నాడు కొట్టిన చోట రుద్దుకుంటూ గగన్. పీకింది ఎందుకంటే స్నేహ కోసం తెలిసినా చెప్పనందుకు. ఆ దెయ్యం చెప్పొద్దంటే మానేస్తావా? పద దానికి పగిలాలి ముందు అన్నాడు గుర్రుగా చూస్తూ అభి. హహహ, అది అసలే అమ్మోరు, దాంతో జాగ్రత్తగా ఉంటేనే నీకు అంత ఆరోగ్యం, కాదంటే మేము చెప్పడం ఎందుకు, నీకే అనుభవంలోకి వస్తుంది అన్నాడు గగన్. సారీ డాడ్, నా వల్లే మీరు మాట అనిపించుకున్నారు అని ఆనంద్ చేతులు పట్టుకున్నాడు అభి. వదిలే వెళ్ళు, అమ్మాయి ఎలా ఉందో, నేను కాసేపు ఆగి వస్తా అన్నారు ఆనంద్. పద, చూసిన షో చాలే లాక్కుపోయాడు అభిని గగన్. రే మచ్చా, నీకేం వచ్చినా ఆపలేం రా స్వామి అంటే దాలుపాదుకుంటూ వెళ్ళాడు. అభి వాళ్ళు వచ్చేటప్పటికి సిరి రవీంద్ర సీరియస్ డిస్కషన్లో ఉన్నారు. సిరి స్లీపింగ్ పిల్స్ వేసుకుందనే కోపంతో తిడుతున్నాడు రవీంద్ర. సారీ మాము, అభిని మోసం చేయాలని అనిపించలేదు, అందుకే నిజంగా చచ్చిపోదాం అనుకున్నా. మళ్ళీ నిజం తెలిసి నన్ను అసహించుకుంటే తట్టుకోలేను, అందుకే చిన్న గేమ్ ప్లే చేద్దామంటే సరే అన్నావు, కానీ మనసు ఒప్పుకోలేదు, అందుకే మింగేశా అంది పప్పీ ఫేస్ పెట్టి సిరి. డోర్ దగ్గర ఉండి మొత్తం విన్న అభి కోపంతో బుసలు కొడుతూ వచ్చి సిరి రవీంద్రలను చూసి, మీకు మనసు అనేదే లేదా? ఇతరుల ఫీలింగ్స్ ఆడుకునే రైట్స్ మీకు ఎవరిచ్చారు అంటే అరిచాడు కోపంగా. సిరి కూల్గా చూస్తూ, మాము టమాటాకా చెప్తే కూడా సూసైడ్ చేసుకోవచ్చని నాకు నిన్నే తెలిసింది, నీకు కూడానా అంది యాపిల్ ఎగరేస్తూ అభి అరుపులు పట్టించుకోకుండా సిరి.
రాక్షసి, నేను అడిగేదేంటి, నువ్వు చెప్పు చచ్చేదేంటే? ఇంకా గట్టిగా అరిచాడు అభి. ఏంటయ్యా నీ నస, ఏమడిగావు ఏం చెప్పాను, ఉన్నదే చెప్పా అని దికిలిస్తూ. కొడితే దెబ్బకు చస్తావంటూ చేయలేపాడు మండిపోయి అభి. చీపాడు జీవితం, పెళ్ళైన రెండో రోజే మొగుడు చేత దెబ్బలు తిన్న ఏకైక పర్సన్ ఎవరంటే నేనేమో అంది గుడ్లు మిటకరిస్తూ సిరి. అబ్బబ్బా ఏం పర్ఫార్మెన్స్, వావ్ సూపర్, నీది మీ మామది, ఆస్కార్ అవార్డు మిమ్మల్ని నామినేట్ చేయమంటాను అన్నాడు చూపులతో కాల్చేస్తూ అభి. ఆయ్ నిజంగా మాము మనకు ఆస్కార్ అవార్డు అంట, అది సార్ రికమెండేషన్తో అని మూతి ముక్కు కలిపి తిప్పుతుంది. ఓసే దొంగ చచ్చిందానా, డ్రామా చేసేదాన్ని చేసినట్లు ఏడవక మధ్యలో చేతులు స్లీపింగ్ పిల్స్ మింగావా అంటే వీడు బ్రతికిన గిల్టీ ఫీలింగ్తో చచ్చిపోవాలనే కదా నీ కంత్రి ఐడియా అన్నాడు అభి డెడ్లీ లుక్తో. అమ్మయ్య, డ్రామా చేసినందుకు ఎగురుతున్నాడు కాబోలు అనుకున్న వాళ్ళకు ఫిల్స్ మింగుతు మింగినందుకు తిడుతున్నాడని తెలిసి ఫుల్ రిలీఫ్ ఫీల్ అయ్యారు. ఇహిహి అని నికిలిస్తూ, అంటే యాక్షన్ రక్తి కట్టించాలని వేలు చూపిస్తూ కౌంటింగ్ చెప్పి ఇన్ని మింగా అంతే అంది నాలుగు బయట పెట్టి ఆడిస్తూ. నిన్ను కొట్టడానికి ముందుకు వచ్చాడు ఫోర్స్గా అభి. ఆవు మాము అంటూ రవీంద్రన్ ఖర్చుకుపోయింది బల్లిలా సిరి. ఇంటికి వస్తావు కదా అప్పుడు చూపిస్తా నీకు షో, నీ యాక్షన్కి రియాక్షన్ ఏంటో అంటూ చేతిలో పెట్టుకుని ఆడుతున్న యాపిల్ లాక్కుని కడిగి కోసి అభి. ముగ్గురు కళ్ళతోనే నవ్వుకున్నారు. మామూలుగా నవ్వితే మళ్ళీ అరుస్తాడని భయపడి. కోసి తిను అన్నాడు ముందు పెట్టి. ఆ అంటూ నోరు బారుని తెరిచింది. అబ్బాయి ఏం తెరిచావే గుడి తలుపు తెరిచినట్లు అంటూ రెండు పీసులు ఒకేసారి కుక్కాడు. దొంగ చచ్చినోడు రివెంజ్ తీర్చుకుంటున్నాడు వీడు, వీడి యాటిట్యూడు. రేపటి నుండి నేను వేస్తా షో, ఆగరా మగడా, నీ కొవ్వు అంతా దించకపోతే నేను హరీష్ గారి కిస్సుల డాక్టర్ని ఎందుకు అవుతాను అని నములుతూనే తిట్టుకుంది సిరి. నా స్టోరీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి కామెంట్ చేయండి ప్లీజ్. షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి బడీస్.